జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. అయోధ్యలో Ram Lalla ప్రాణప్రతిష్ఠ వేడుక ఘనంగా జరిగింది. ఆలయంలో ప్రతిష్ఠించిన బాలరాముడి విగ్రహం, దాని రూపకర్త అరుణ్ యోగ్ గురించి దేశమంతా మాట్లాడుకుంటోంది. కానీ ఈ విగ్రహం తయారు చేసే శిలను కనుగొన్న కాంట్రాక్టర్కు మాత్రం ఎలాంటి గుర్తింపు దక్కలేదట. ఆ పని చేసినందుకు అధికారులు ఆయనకు ఫైన్ కూడా వేశారు. దానిని చెల్లించేందుకు తన భార్య తాలిబొట్టు కూడా తాకట్టు పెట్టాల్సి వచ్చిందని చెబుతున్నాడు. అసలు ఏం జరిగిందనేది చూద్దాం. Ram Lalla విగ్రహాన్ని చెక్కేందుకు ఉపయోగించిన కృష్ణరాయిని కర్ణాటక రాష్ట్రంలోని హరహొల్లి గౌడన్పుర గ్రామానికి చెందిన గని కాంట్రాక్టర్ అయిన శ్రీనివాస్ నటరాజ్ గుర్తించారు. ముందుగా రైతు రామ్దాస్ పొలంలో ఇది ఉందని గుర్తించి ఆయనతో ఒప్పందం చేసుకున్నారు. మిషనరీ కూలీలు పెట్టి ఓ పెద్ద శిలను బయటకు తీశారు. దీనిని 3 భాగాలుగా విభజించారు. దీనిలో ఒక భాగాన్ని మైసూర్ శిల్పి అరుణ్ యోగరాజ్ తీసుకువెళ్లి Ram Lalla విగ్రహాన్ని చెక్కారు. అన్ని ఖర్చులు పోను కాంట్రాక్టర్కి 25,000 మిగిలింది. అయితే అక్రమంగా మైనింగ్ చేశారని ఆరోపిస్తూ మైన్స్ అండ్ జియాలజీ శాఖ శ్రీనివాస్కు 80,000 ఫైన్ విధించింది. ఫైన్ చెల్లించకపోతే కేసు నమోదు చేస్తామని హెచ్చరించింది. కానీ ఆ డబ్బు చెల్లించేందుకు ఆయన దగ్గర అంత నగదు లేదు. తన భార్య మెడలో ఉన్న తాలిబొట్టును తాకట్టు పెట్టి ఫైన్ చెల్లించాడు. అప్పటికే తనకు పెళ్ళై 8 నెలలు మాత్రమే అవుతోందని, కానీ విధిలేని పరిస్థితుల్లో ఆమె మెడలోని తాళిని ఇలా తాకట్టు పెట్టాల్సి వచ్చిందని శ్రీనివాస్ కన్నీటి పర్యంతమయ్యారు. శిలను అప్పగించే ముందు కొందరు ఇన్ఫార్మర్లు డిపార్ట్మెంటుకు సమాచారం అందించారని, అందుకే ఫైన్ వేశారని తెలిపారు. అయితే తనకు సాయం చేసేందుకు ఎవరూ ముందుకు రాలేదని ఆవేదన వ్యక్తం చేశాడు ఆ కాంట్రాక్టర్. ఇప్పటికైనా సాయం అందిస్తారని తాను ఎదురు చూస్తున్నానంటూ చెబుతున్నాడు. Ram Lalla విగ్రహాన్ని సేకరించిన భూమికి యజమానైన 70 ఏళ్ల రైతు రామ్దాస్ ఇటీవల రాముడి ఆలయ నిర్మాణానికి ఆ పొలంలోని కొంత భాగాన్ని విరాళంగా కూడా ఇచ్చారు. రామ్దాస్కు ఆ ప్రాంతంలో 2.14 ఎకరాల భూమి ఉంది. అయితే అందులో వ్యవసాయం చేసేందుకు, సాగుకు అనుకూలంగా మార్చేందుకు ఎన్నో ప్రయత్నాలు చేశారు. కానీ భూమిని చదును చేయడంలో విఫలమయ్యారు. దీంతో అందులోని రాళ్లను తొలగించేందుకు శ్రీనివాస్కు కాంట్రాక్ట్ ఇచ్చారు. అందులో నుంచి ఓ శిలను Ram Lalla విగ్రహానికి శిల్పి అరుణ్ యోగరాజ్ ఎంచుకున్నారు. అయితే అదే శిల నుంచి సేకరించిన మిగిలిన బ్లాక్లను భరత లక్ష్మణ శత్రుఘ్నుల విగ్రహాలు చెక్కడానికి తీసుకువెళ్లారు. ఆ శిల అరుణ్ యోగరాజ్ చేతిలో పడడం, బాలక్రామ్ విగ్రహంగా మారి అయోధ్య రామమందిరానికి చేరడం, కోట్లాది మంది భక్తులు పూజలు అందుకోవడం జరుగుతోంది ఇప్పుడు. జై శ్రీరామ్.